ఓం శాంతి. ఈరోజు సహయోగ శక్తి కొరకు ఒక చిన్న కథ. మనిషి చేతికి 5 వేళ్ళుంటాయి, కానీ 5 వేళ్ళు సమానంగా ఉండవు. కాబట్టి ఎవరు గొప్ప అనే ప్రశ్న వచ్చింది. బొటన వేలు అన్నది కదా, నా బొటన వేలి గుర్తు లేకుండా ఏ పని జరగదు, అందుకని నేను గొప్ప అంది. చూపుడు వేలు అన్నది కదా, ప్రతి మత ప్రవక్త కూడా భగవంతుడు ఒక్కడే అని చూపుడు వేలుతో చూపిస్తారు, కాబట్టి నేను గొప్ప అని అన్నది. మధ్య వేలు అన్నది కదా, అన్ని వేళ్లలో నేనే పొడవైన దానిని, కాబట్టి నేనే గొప్ప అన్నది. నాలుగవ వేలు అన్నది కదా, ఎవరైనా విజయం సాధించినప్పుడు కానీ ఏదైనా శుభకార్యాలలో కానీ అందరి నుదుట తిలకం నాతోటే పెడతారు, కావున నేనే గొప్ప అన్నది. ఐదవ వేలు లేక చిటికెన వేలు అన్నది కదా, నేను సైజులో చిన్నదానను అయినా నేను గొప్ప, ఎందుకనగా శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని ధరించింది కానీ గోవర్ధన పర్వతాన్ని ఎత్తింది కానీ చిటికెన వేలుతోనే, కాబట్టి నేనే గొప్ప, నా గొప్పతనాన్ని మీరందరూ అంగీకరించాల్సిందే అంటుంది. 5 వేళ్ళు ఒక నిర్ణయానికి రాలేకపోవడం చేత 5 వేళ్ళు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి మాలో ఎవరు గొప్పో చెప్పమంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక పరీక్ష పెడతాడు. శనగపిండితో బూందీని తయారు చేసి నూనెలో వేయించి చక్కెర పాకంలో ముంచి 5 వేళ్లతో పిసికి దీనితో లడ్డు చేయాలి. మీలో ఏ ఒక్కరైనా చేయగలరా అని అడిగాడు. మేము ఒక్కళ్ళమే చేయలేము అని అందరూ ఒప్పుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, ప్రతి వేలుకి ఒక గొప్పదనం ఉంది, కానీ అందరూ కలిసి పనిచేసినప్పుడే విజయం సాధ్యమవుతుంది అని. ఈ ప్రపంచంలో ఎంత బలవంతుడైనా ఇతరుల సహయోగం లేకుండా విజయం సాధించలేడు. ఒక వ్యక్తి విజయం సాధించాలంటే తన కుటుంబము, సమాజము, ప్రకృతి మరియు భగవంతుడు కూడా సహయోగం చెయ్యకుండా విజయం సాధించలేడు. సహయోగం అనేది ఈశ్వరీయ కార్యం. సహయోగం వలన ఇతరుల యొక్క ప్రేమాభిమానాలకు పాత్రులవుతాము. అయితే ఈ సహయోగం అనేది స్వార్థంతో కూడినది కాకుండా నిస్వార్థంగా ఉండాలి. అలాగే మన సహయోగాన్ని మన ప్రకృతిని, పరిసరాలను, ఈకోసిస్టమ్ను, మూగజీవులను, పక్షులను కూడా పరిరక్షించుకోవడానికి అందించాలి. అలాగే విశ్వంలో అందరూ సంతోషంగా ఉండడం కోసం మన ఆలోచనలను, మాటలను, కర్మలను ఉపయోగించాలి. ఈ సహయోగం చేసే మనస్తత్వం ఏదైతే ఉందో అది మన కుటుంబం మధ్య, స్నేహితుల మధ్య, మనం పనిచేసే ఆఫీస్లో పరస్పరం ఒక మధురమైన బంధాన్ని ఏర్పరుస్తుంది. ఎవరైతే ఇతరులకు సహాయం చేస్తారో అతను వారి యొక్క అభిమానానికే కాక భగవంతుని యొక్క ఆశీర్వాదాలకు కూడా పాత్రులవుతారు. ఈ సహయోగ శక్తి ఒక సురక్షితమైన ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని మనకు ప్రసాదిస్తుంది. అయితే మనం ఉత్తేజం పొందడానికి కొన్ని మాటలు. మొదటిది, భగవంతుడు ఒక్కరే, మనమందరము ఆత్మరూపంలో పరమాత్ముని సంతానము. రెండవది, వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ మాటలు, వ్యర్థ కర్మల నుండి మనల్ని మనం రక్షించుకుంటూ సరి అయిన వ్యక్తి, సరి అయిన ప్రదేశం మరియు సరి అయిన సమయంలో మన సహయోగాన్ని ఇతరులకు అందించాలి. ఇక మూడవది, తనని తాను రక్షించుకుంటూ ఇతరులకు సహాయం చేయాలి. ఓం శాంతి.